మన ఎమ్మెల్యే సోదరుడు గుమ్మనూరు జయరామన్న తమ్ముడు మన నారాయణ గారు మన ఆహ్వానాన్ని మన్నించి మన కోసం వచ్చారు ఇంత దూరము. కనుక అందరూ సభా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మరీ మరీ కోరుతున్నాము. దాసరి సభ్యులందరికీ, సంఘ సేవ సభ్యులందరికీ అన్నను స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం నారాయణ గారిని.
కమాన్ క్లాప్స్ కొట్టండి.
సభకు నమస్కారం. ఈరోజు మన దాసరి సంఘం సమావేశానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారి సోదరులు గారికి, మన నారాయణ గారికి మన రాష్ట్ర సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే వారి మిత్ర బృందానికి అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. సోదరులు గారికి మనం ఒక వివరణ ఇస్తున్నాం సార్. దాసరి సంఘానికి అదేవిధంగా దాసరి కులం సంచార జాతుల్లో ఉంది సార్. సంచార జాతులు కూడా అత్యంత వెనుకబడిన కులాలు. అలాంటి కులాల కోసం మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో జియో నెంబర్ పదిహేడు తీసుకొచ్చి మోస్ట్ బ్యాక్వర్డ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టారు సార్. కార్పొరేషన్ పెట్టి అరవై కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. అదేవిధంగా తొంభై శాతం సబ్సిడీతో ముప్పై ఆరు వేల కుటుంబాలకి ప్రతి కుటుంబానికి కూడా ముప్పై వేల రూపాయలు రుణాలు ఇచ్చారు సార్. దానివల్ల సంచార జాతులు ముప్పై రెండు కులాలు కూడా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మధ్యలో ఏంది కూడా ఆ కార్పొరేషన్ వల్ల చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ డెవలప్ అవడం జరిగింది సార్. ఆ అదేవిధంగా మేము తమను కోరేది ఏమంటే, బాగా మీరు అనుభవజ్ఞులు, మన బీసీలు, మనమంతా బీసీ కులం, తెలుగుదేశం అంటేనే బీసీ, బీసీ అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం మన బీసీ కులాల వల్లనే ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా దిగ్విజయంగా ప్రభుత్వం పాలనకి వస్తా ఉంది. ఇప్పుడు ఏం జరిగిందంటే జాతుల నుంచి నాలుగు కులాలను వేరు చేశారు సార్. దాసరి, యాత, రెడ్డిక, జంగమ, ఈ నాలుగు కులాలను వేరే చేసి కార్పొరేషన్ పెట్టారు సార్. దానివల్ల మాకు సంచార జాతుల్లో లేకపోవడం వల్ల మాకు ఎలా నష్టం జరుగుతుందంటే, నొమాడ్స్, భారతదేశంలో ఓబీసీలో మాది నొమాడ్స్ లో ఉంది, నొమాడ్స్ ట్రైబ్స్. దాని అలా ఉంటేనే మా సంచార జాతులకు రిజర్వేషన్ వస్తుంది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో మాకు రిజర్వేషన్ వస్తుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. రా కొద్ది రోజులు ఇక్కడ ఉంటారు, కొద్ది రోజులు ఇంకో చోటుకి వెళ్ళిపోతారు. పిల్లల్ని కూడా పిలుచుకొని పోతాయి వల్ల స్కూల్కి డ్రాప్ అయిపోతున్నారు సార్. కాబట్టి మీరు ఒక రెసిడెన్షియల్ పాఠశాలలు ఇక్కడ ఏర్పాటు చేయించగలిగితే ఈ కులాల అందరూ కూడా పిల్లలు ఇక్కడ చదువుకొని వాళ్ళంతా కూడా ఆ, విద్యాపరంగా ఎదిగి ఒక చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని సమాజంలో గౌరవమైన జీవనం గడపడానికి వీలుంటుందని ఈ సభాముఖంగా మా రాష్ట్ర సంఘం తరఫున మిమ్మల్ని మేము కోరుతున్నాం సార్. ఇదే విధంగా ఈ నెల ముప్పై ఒకటి అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో సంచార జాతుల విముక్త దినోత్సవం జరుపుతాం సార్. తప్పకుండా మీరు రావాలి. అన్నగారు వస్తారు, మన ఎంపీ గారు అంతా కూడా మీరు వచ్చి, అది భారతదేశంలో మేము ప్రతి సంవత్సరం అది సంచార జాతుల విముక్త దినోత్సవం జరుపుకుంటాం సార్, ఆగస్ట్ ముప్పై ఒకటిన. కాబట్టి మా రాష్ట్ర సంఘం ఆహ్వానం మేరకు మమ్మల్ని మన్నించి మీరు రావాలని కోరుతూ ఉండాలని, అదేవిధంగా మేము ఎప్పుడు కూడా మీకు అన్నగారికి మేము మీకు సహాయంగా తోడుగా ఉంటామని మా సంఘ తరపున తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను సార్.
రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన మన సోదరి సోదరిమణులకు, అదే విధంగా పలమనేరు రవి అన్నకు, నా మిత్రుడు నా సోదరుడు ఎస్కేపి కాలేజీలో నేను సీనియర్, ఆయన జూనియర్, ఇద్దరు ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్ యూనియన్లో కీలక పాత్ర పోషించే వాళ్ళము. ఈరోజు నా మిత్రుడు నాతో పాటు ఈ గుత్తి మండలంలో కూర్చోవడం నాకు చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు మీకు సభ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా.
ఆ రోజు స్టూడెంట్ యూనియన్లో అందరం కలిసి పోరాటాలు చేశాం. మరి మన దాసరి కులానికి పోరాట సమితిలో ఈ రోజు నన్ను ఆహ్వానించినందుకు నా మిత్రులకి ఇంకొక పని నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన దాసరి కాలనీకి ఆ రోజు కూడా ఇదే టెంపుల్కి వచ్చి మీకు మీతో నేను మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నలభై ఐదు రోజుల్లోనే మమ్మల్ని ఆహ్వానించి మా మాట నమ్మి మాకు మంచి మెజార్టీ ఇచ్చినారు కాబట్టి మీరు మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం వ్యాపార నిమిత్తం అన్ని విలేజ్లకు అక్కడ కర్నూలు జిల్లాకి అయితేనేముంది, అనంతపురం జిల్లా అయితేనేముంది, కర్ణాటక అయితేనేముంది, మన వ్యాపార నిమిత్తం ఎక్కడ ఎక్కడికో పోతుంటున్నారు. మనకి కర్ణాటక అయినా ఏ జిల్లాలైనా గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఒక మంచి పేరుంది కాబట్టి మీరు ఎక్కడ పోయినా మా అన్న గుమ్మనూరు జయరామన్న, మా తమ్ముడు గుమ్మనూరు నారాయణని మీకు ఏమి ఇబ్బందులు వచ్చినా మా మా సహా సహకారాలు తీసుకుంటారని మీకు నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా దాసరి పోరాటాల సమితి లో ముఖ్యమైన విషయాలు కొన్ని విషయాలు సీనాన్న అయితేనేమి, రవి అన్న అయితేనేమి చెప్పడం జరిగింది. ఇప్పుడు మన పిల్లల్ని ఇక్కడ వదిలి మనం వ్యాపార నిమిత్తం వేరే విలేజ్లో పోతుంటాం కాబట్టి పిల్లలను కూడా మన వెంట తీసుకుపోతూ ఆ పిల్లల చదువుల్ని మన చేతులారా మనమే నాశనం చేసుకోవడం జరుగుతుంది. కానీ ఆ నాశనం చేసుకునేకి మీకు ఏ మీకు ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉండలేరు కాబట్టి వాళ్ళకి స్థానికంగా ఉంచి పోవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి అదేవిధంగా మన జయరామన్న దృష్టికి నేను తీసుకొని పోయి అన్న గురుకులంలో కానీ మోడల్ స్కూల్లో కానీ ఎక్కడైనా మన దాసుల కులానికి మన సీనా చెప్పినట్లు ఒక టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయిస్తే వాళ్ళు చదువుకునే మంచి అవకాశం ఉంటుందని చెప్పి నేను కూడా జయరామన్న దృష్టికి తీసుకుపోతా. జయరామన్న జయరామన్న దృష్టికి ఇదే కాదు, మీకు ఏ విషయాల్లోనైనా తోడ్పాటు ఉంటామని చెప్పి ఈరోజు రవికి కూడా మన మా అన్న జయరామన్న బాగా పరిచయము. పోయినతూరు వాల్మీకి అక్కడ గవర్నమెంట్ నిర్వహించిన కార్యక్రమంలో పలమనేరులో కూడా రవి కూడా మా అన్నతో కూడా కలవడం జరిగింది. కాబట్టి మనకి మంచి సంబంధాలు ఉన్నాయి ఇక్కడికి. మన దాసరి కులస్తులు అంటేనే దాసరి దాసరి కులస్తులు అంటేనే మనకి మా ఊర్లో దాసరి కూడా మన బోయల్లో కూడా దాసరి అనేది ఉంది. మనకి దాసప్ప అనేది దాసరి అనేది అంటే మేము వాళ్ళని మా మేనమామూలుగా మేము పోలుస్తుంటాం వాళ్ళని, మా ఊర్లో దాసరి వాళ్ళని.
ఇక్కడ కూడా మన దాసరి కులస్తులందరూ మా అక్క చెల్లెమ్మల వాళ్ళైతే వాళ్ళ మా వాళ్ళందరూ కూడా మా మేనమామలుగా, మా మా బావ బామారులుగా పోలుస్తూ మీకు ఏ సమస్య వచ్చినా ఎక్కడ పోయినా కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీ ఉంటుందని మాత్రం ఎప్పటికీ గుర్తు పెట్టుకోవాలని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఏ విషయం వచ్చినా ఏ ఈ మన నియోజకవర్గంలో, మన మండలంలో మన దాసరి సంఘానికి సంబంధించిన మన అన్న ఉంటాడు కాబట్టి మీరు అన్న దృష్టికి తీసుకొని వస్తే మీకు ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటానని మీకు అందరికీ తెలిసే. ఏ రోజైతే ఎలక్షన్ ఎలక్షన్ లో మన అన్న టికెట్ డిక్లేర్ అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ ప్రేమ ఆప్యాయతల మధ్యలోనే నేను తిరుగుతూ ఉన్నానని చెప్పి మీకు అందరికీ కూడా తెలిసే. అందుకోసము నారాయణన్ని జయరామన్నని మాట్లాడాలంటే ఎట్లా అని అనుకోతండి. ఆ రోజు ఇక్కడికే వచ్చి మాట్లాడినా, ఈ రోజు కూడా మీ మధ్యలోకి వచ్చే మాట్లాడినా, మీ సమస్యలు ఏమున్నా మీరు నా దగ్గర రావాల్సిన పనిలో ఒక మాట అన్న దగ్గర చెప్పేయండి, నేను మీ దగ్గరికే వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పి నేను అందరికీ మనవి చేసుకుంటున్నా. నన్ను ఒక్క రాజకీయ నాయకుడిగా చూడొద్దండి, మీకు అక్కా తమ్ముళ్ళకి సోదరుడిగా చూడండి, మన బావ బామర్దులుగా ఒక బామర్దిగా చూడండి. మీరు చూసి నా నా సేవని మీరు ఉపయోగించుకుంటారని నేను మనవి చేసుకుంటూ ముగించుకుంటున్నానన్న.